రెడీయా రెడీయా? హలో హలో హలో, బండి కొంచెం వేరే చూడు జరాగు. హలో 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 హలో, బండి కొంచెం మెల్లగా. ఇంటర్వెల్ వెళ్ళేదాకా దయ్యం సినిమా, ఆ తర్వాత దేవుని సినిమా. వినపడదా? ఇంటర్వెల్ వెళ్ళేదాకా దయ్యం సినిమా, ఆ తర్వాత దేవుని సినిమా. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? ఇంటర్వెల్ వెళ్ళిన తర్వాత వీరుడున్నాడు, సూర్యుడున్నాడు, ధీరుడున్నాడు, మరో కలియుగ రాముడు, మరో కలియుగ కృష్ణుడు, మరో కలియుగ దేవుడు prabhas. Prabhas లేకపోతే సినిమా ఏడుకొండల వెంకటరమణ గోవింద గోవింద. సూపర్ సినిమా మొత్తం. Prabhas అవుపడితే గతమే మొత్తం. షేక్ షేక్ థియేటర్ షాక్ షాక్. అంతకుముందు ఏం లేదు, మొత్తం రెండే రెండు రెండే రెండు రెండే హైలైట్ ఏంటంటే కన్నప్ప సినిమాలో హైలైట్స్ ఏంటంటే హీరోయిన్ నడుము, prabhas కళ్ళు, మిగతాదంతా అవుతుంది హైలైట్. ఆ రెండే ఆ రెండే హైలైట్. మీరు ఇంకేమైనా చేసుకోరు, నన్ను తిట్టుకోరు కొట్టుకోరు ఏమైనా చేసుకోరు, కానీ హైలైట్స్ ఏంటంటే కన్నప్ప సినిమాలో హీరోయిన్ నడుము, prabhas కళ్ళు, ఆ రెండు లేకపోతే శివ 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 శంకర సినిమా.
చేస్తే నీకేమైనా దమ్ముందా? ఫ్యామిలీ నెంబర్ నువ్వు ఎన్ని గొడవలు పెట్టుకో, ఎన్ని అయినా చేయి, మంచు మనోజ్ అన్న వచ్చిండు సినిమా కోసం. అదే మీ సినిమా ఆల్మోస్ట్ మైండ్ బ్లోయింగ్. బుర్రపాడు cinema super hit, blockbuster.
Movie average అండి, అంత ఎక్కువేం కాదు, యావరేజ్. క్లైమాక్స్ అయితే బాగానే ఉంది. నెక్స్ట్ prabhas గారి ఎంట్రీ అయితే మాత్రం చాలా బాగుంది.
బాగుందా? హిందీ ఆడియన్స్ కి హిందీలో ఏమైనా చెప్పొచ్చా?
హిందీ అక్షయ్ మూవీ అంటే ఆయనది ఏం లేదు కదా ఇందులో, చాలా చిన్న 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 క్యారెక్టర్లు ఇచ్చారు అంతే వాళ్ళకి.
అచ్చి మూవీ చిన్న క్యారెక్టర్
కానీ ఏంటంటే అంత డైలాగ్ అంటే ఆయన శివుడు చెప్పే బాడీ వెర్షన్ కానీ అది కానీ ఆయన దగ్గర లేదు అంతలా.
మంచి పెద్ద ఉంది, లాంగ్ ఉంది మూవీ. ఏదైనా బోర్ కనిపించిందా?
లాంగ్ ఏం లేదండి, అంతా బాగానే ఉంది. ఫస్ట్ హాఫ్ మాత్రమే కొంచెం ఏదో వాళ్ళు హీరోయిన్ ఎక్స్పోజింగ్ అంతా కూడా కొంచెం గలీజ్ అనిపించింది, కానీ మిగతా అంతా బాగుంది.
స్లో ఉంది.
దేవుడు సెకండ్ హాఫ్ దగ్గరికి వచ్చేసరికి ఎప్పుడైతే మన prabhas గారు ఎంట్రీ అవుతారో, ఈయన దేవుడిని నమ్ముకున్నాడు, అప్పటి నుంచి మంచిగా వెళ్ళింది సినిమా.
ఫ్యామిలీ బాగుంది, ఫ్యామిలీ వాచ్.
ఫస్ట్ హాఫ్ మాత్రం చంపేసింది. సాంగ్స్ శివుడు సాంగ్ అయితే చూసుకోని అవసరం లేదు, మిగతా సాంగ్స్ అంటావా ఇంకా తెలిసిందే కదా, ఈ రొమాన్స్ మీద నడుస్తుంది. బ్రహ్మానందం గారి యాక్టింగ్ కూడా బాగుంది, చిన్న చిన్న కంటెంట్ చెప్పినా మంచిగా.
కన్నప్ప సినిమా చాలా బాగుందన్న. ఉం. Prabhas గారి క్యారెక్టరైజేషన్ అయితే ఆల్రెడీ మనకి టీజర్లోనే తెలిసిపోయింది prabhas క్యారెక్టర్ ఇలా ఉంటుందని. So three hours movie three hours movie బాగానే.
Three hours అన్న.
Prabhas వచ్చిన దగ్గర నుంచి ఇంకా హైలైట్ అయింది, నెక్స్ట్ లెవెల్గా ఉంది. అలాగని ఫస్ట్ హాఫ్ బాగాలేదని కూడా ఏం చెప్పలేము.
లేదు లేదు, స్టోరీ నెరేటింగ్ అలాగే ఉంటుంది అన్న. సినిమా అయితే చాలా బాగుంది. తాండవం అంటే యుద్ధమే చేయవసరం లేదు, ఒకేసారి ముగ్గురికి సమాధానం చెప్పడం కూడా రుద్ర తాండవమే. అంటే ఒక వ్యక్తికి జ్ఞానోదయం చేయడానికే రుద్ర వచ్చాడు.
సో బేసిక్గా ఫస్ట్ నుంచి
అది సినిమాలోనైనా జీవితంలోనైనా విష్ణుకి.
భయ్యా prabhas ఫ్యానా?
అవునన్నా, అవును అవును.
prabhas గారి ఫ్యానా?
సినిమా చాలా
సినిమా చాలా బాగుంది. ఇందులో ఒక చిన్న వేషం దొరకడం నా అదృష్టంగా భావిస్తున్నా. శివయ్య నాకు ఇచ్చిన వరప్రసాదం అనుకుంటున్నా. ఇలాంటి మూవీలో ఒక అవకాశం, ఆ prabhas గారు, మోహన్ లాల్ గారు అందరూ పెద్ద పెద్ద సెలబ్రిటీస్, వాళ్ళల్లో మేము అలా ప్ర- ఒక చిన్న ప్రమిదలాగా కనిపించడం చాలా సంతోషంగా ఉంది. ఆ హీరో గారి ఇంట్రడక్షన్లో ఉంటుంది గంగా క్యారెక్టర్, బేబీని మిస్ అవుతాను నేను, ఆ, అందులో నేనే చేశాను. ఆ, చాలా బాగుంది మూవీ కూడా, చాలా బాగుంది. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఫ్యామిలీతో కలిసి చూడొచ్చండి. రొమాన్స్ అంతా ఏం లేదు. ఆ, మ- మీరు వెళ్ళి మూవీకి వెళ్ళి చూసి చెప్పండి. రొమాన్స్ అంటే prabhas గారి ఎంట్రీ వచ్చిన తర్వాత అయితే గూస్ బంప్స్ వస్తాయి. అసలు ఆ టైమింగ్ మనకు అసలు అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది. చాలా బాగుందండి. క్లైమాక్స్ అయితే సూపర్ ఉంది. లేదండి, బోర్ ఏం లేదండి, సినిమా చాలా బాగుంది.
కన్నప్ప క్యారెక్టర్ లో విష్ణు గారి క్యారెక్టర్ అయితే అదిరిందండి.
మ్యూజిక్ బాగుంది,
యాప్ట్ గా చాలా ఎక్సలెంట్ గా ఉంది.
ఎక్సలెంట్ ఉంది సార్. చాలా బాగా చేశారు, చాలా బాగా చేశారు.
ఎందుకంటే ప్రతి ఒక్కటి మేము ఒక రెండు నెలలు న్యూజిలాండ్ లో ఉండి ఉన్నాము, షూట్ చేసాం ఈ మూవీ కాబట్టి మాకు తెలుసు.
అవును, prabhas గారు వచ్చిన తర్వాత ఇంకా హైప్ అయిందండి, అది నిజమే.
ఆ చలి చాలా చలి, ఆ చలికి కూడా మేము అన్ని తట్టుకొని షూటింగ్ చేసాము. అండ్ ఇలాంటి సినిమాలు చాలా రావాలని నేను కోరుకుంటున్నాను.
మేబీ అండి, చెప్పలేను.
విష్ణు గారు ఇంకా మోహన్ బాబు గారికి నేను కృతజ్ఞత, ఎందుకంటే నేను అది ఒక చిన్న రోల్ చేశాను దాంట్లో, దొర అనే ఒక చిన్న డైలాగ్ ఉంది నాది.
కాకపోతే ఆ, సినిమా బాగుంది, prabhas గారి క్యారెక్టర్ బాగుంది. మేబీ ఆ క్యారెక్టర్లో వేరే వాళ్ళు ఉన్నా కూడా అలాగే ఉండేదండి. బాగుంది, కంటెంట్ బాగుంది.
సో I'm very happy. ఈ ఎంత పెద్ద పెద్ద ఆర్టిస్టులు, ప్యాడింగ్ ఆర్టిస్టులతో ఒక చిన్న prabhas లాంటి ఆర్టిస్టులు, విష్ణు విష్ణు గారి ఆర్టిస్టులు, అంత పెద్ద ఆర్టిస్టులతో నేను చేయడం, ఒక చిన్న బిట్ చేయడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను.
అదే అండి, చాలా సంతోషంగా ఉంది. మేము న్యూజిలాండ్కి వెళ్ళి ఒక టూ మంత్స్ కష్టపడ్డాం. అక్కడ ఆ, చలికి ఓర్చుకున్నాం, ఎండకు ఓర్చుకున్నాం. మేమే కాదు.
Ladies and gentlemen, this is Vizag Satya. ఇప్పుడే ప్రసాద్ మల్టీప్లెక్స్లో kannappa movie చూశాను. డెవోషనల్ అండ్ మైథోలాజికల్ ఫిల్మ్ ఇది. చాలా బాగుంది నిజంగా. విష్ణు గారి పెర్ఫార్మెన్స్ చూసి నేనే షాక్ అయ్యాను అనమాట. శివభక్తుడిగా చాలా బాగా చేశాడు. అలాగే మోహన్ బాబు గారు కూడాను మహాదేవ్ శాస్త్రి పాత్రలో నిజంగా చాలా బాగా చేశారు. ఇంకా prabhas గారి కోసం చెప్పనవసరం లేదు కదా, రుద్రాగా నిజంగా చింపేశాడు అనమాట. అలాగే అక్షయ్ కుమార్ గారు శివుడిగా, అలాగే కాజల్ అగర్వాల్ పార్వతిగా, అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా చాలా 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 బాగా చేశారనమాట. ఈ సినిమా చూస్తే మనకు ఒక రామాయణం, మహాభారతం గుర్తుకొస్తాయి అనమాట. ఎందుకంటే అట్లాగే ఉంటాయన్నమాట పాత్రలు, మైథలాజికల్. నేను ఫస్ట్లోనే అనుకున్నాను, ఇదేంటి ఈ డైరెక్టర్ ఎవరు, ముఖేష్ సింగ్ అనుకున్నాను. ముఖేష్ కుమార్ సింగ్ ఎవరు, ఈయన ఏ సినిమాలు తీశారు అనుకున్నాను. ఆయన టీవీ సీరియల్ తీశారు ఇంతకుముందు, హిందీలో మహాభారతం, రామాయణం అన్నీ తీశారు. సో మన మోహన్ బాబు గారు ఆ సీరియల్ చూస్తూ ఆయనకి ఫ్యాన్ అయిపోయి ఆయన్ని డైరెక్ట్గా పెట్టుకోవడం. అలాగే మ్యూజిక్ కూడా కొత్త ఆయన, మన తెలుగుకి అనుకోవచ్చు. ఆయన ఇంతకుముందు మలయాళంలో చాలా చేశారు. మోహన్ లాల్ గారు రిఫరెన్స్తో వచ్చాడు అనుకుంటున్నా ఆయన, స్టీఫెన్ అని ఆయన. మా మోహన్ లాల్ సినిమాలకు చాలా కొట్టాడు ఆయన మ్యూజిక్. మా మలయాళంలో. సో ఆయన మ్యూజిక్ కూడా చాలా బాగుంది. ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాలంటే సినిమా కోసం సెకండ్ హాఫ్ అయితే నిజంగా అదిరిపోయిందండి. సెకండ్ హాఫ్ లాస్ట్లో క్లైమాక్స్లో ఒక twenty five minutes half an అవర్లో అయితే మాత్రం ఇంకా మొత్తము నభూతో నా భవిష్యత్ అన్నట్టు చేశాడు manchu Vishnu యాక్టింగ్. మూవీ అయితే చాలా బాగుందండి. కన్నప్ప మూవీ అందరూ చూడండి. రెండు వందల కోట్లు భారీ బడ్జెట్తో మన మోహన్ బాబు గారు తీసిన సినిమా ఇది. చాలా బాగుంది ఈ మూవీ. సనాతన ధర్మం కోసం పోరాడే వాళ్ళు, సనాతన ధర్మాన్ని ఫాలో అయిన వాళ్ళు తప్పకుండా ఈ సినిమా చూడండి. ఎందుకంటే సినిమా సగం అంతా కూడా సనాతన ధర్మం కోసమే. శివభక్తుడిగా విష్ణు గారు, రుద్రగా మన prabhas గారు, అలాగే శివుడిగా బాలీవుడ్ స్టార్ అక్షయ్ కుమార్, పార్వతిగా కాజల్ అగర్వాల్ అందరూ అదరగొట్టేశారండి. సినిమా అయితే నాకు చాలా బాగా నచ్చింది. Thank you so much.